జగ్గంపేట నియోజకవర్గంలో నిన్న జరిగిన సోషల్ మీడియా అరెస్టులపై మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, జగ్గంపేట నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోట నరసింహం గారు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా నిన్న జరిగిన అరెస్టులపై ఖండిస్తూ స్పందించిన తోట నరసింహం.
చేస్తాం. రమణ గారే కాదు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎటువంటి కార్యకర్త మీద అయినా సరే, ఎటువంటి చర్యలు చేపట్టినా సరే మేము అందరూ తయారుగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. ఎటువంటి చర్యలైనా సరే ఎదుర్కోవడానికి తయారుగా ఉన్నాం కూడా మేము. ఎందువల్లంటే ఈరోజు మాకు పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేయడం కానీ ఇదే కొత్త కాదు. ఈరోజు గతంలో వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు. గతంలో అధికారం లేనప్పుడు కాంగ్రెస్ పార్టీలో మా సోదరుడు శ్రీ తోట వెంకటాచలం గారు ఏంటంటే అనేక కేసులు ఎదుర్కొన్నటువంటి నాయకుల ద్వారా నాయకులు పెట్టేటువంటి కేసు, అటువంటి అనుభవం ఉన్నటువంటి వారు మేమందరం కూడా మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఇప్పటికైనా సరే ఈరోజు 2004లో కూడా నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కూడా ఇటువంటి కవ్వింపు చర్యలు చేస్తేనే మేము పోలీస్ స్టేషన్ ముందే అనేక ధర్నాలు చేస్తాం, పోలీస్ స్టేషన్ అడ్డుకోవడం కూడా జరిగింది. మరి ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకోవాలి. ఆ రకంగా మీరందరూ కూడా ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పరంగా నాయకులు అందరూ కూడా ఎటువంటి చర్యలు చేపట్టినా సరే మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటామని మీ ద్వారా తెలియజేస్తూ, కాపా రామన్ గారి కుటుంబ సభ్యుల్ని, వారి భార్య కానీ, వారి కుమారుడు కానీ, కుమార్తెలు కానీ వారందరూ కూడా ధైర్యంగా ఉండొచ్చు. మేము ఎటువంటి చర్యలు చేపట్టినా సరే పార్టీ వెన్నంటి ఉంటుంది. మరి ముఖ్యంగా జగ్గంపేట నియోజకవర్గ కోఆర్డినేటర్గా, ఇన్ఛార్జ్గా నేను నియోజకవర్గ ప్రజల కోసం, కార్యకర్తల కోసం ఎప్పుడు అన్నంటి ఉంటాం. అనేక మందితో సత్సంబంధాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తి నేను. నాలుగు మండలంలోని అనేక మందితో నాకు ఉన్నటువంటి సంబంధాలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. తప్పనిసరిగా మేము వాటి అన్నింటినీ కూడా మరి ఎటువంటి చర్యలు చేపట్టినా సరే అధికారుల్ని మరి ఎదుర్కొనే విధంగా ఉంటాం. తప్పనిసరిగా మీకు సంబంధించినటువంటి పాలసీ విధానంగా చేయని పనులు, అంతేగాని మీరు చేయలేని పనులు ఇతర అపోజిషన్ పార్టీ మీద ఏదో రుద్దాలని చూసుకుంటే మాత్రం సహించేది లేదని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను. అందరికీ నమస్కారం. మొన్నటి రోజున జగ్గంపేట, కాకినాడ జిల్లా సంబంధించి జగ్గంపేట నియోజకవర్గం సంబంధించి సోషల్ మీడియాకి సంబంధించినటువంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యాక్టివిస్ట్ అయినటువంటి సోదరుడు శ్రీ కాపారపు వెంకటరమణని పోలీసులు ఏదో పోస్టింగ్స్ ఎప్పుడో పెట్టారనే ఉద్దేశంతో గతంలో ఎప్పుడుదో తీసి కావాలని కక్షపూరితంగా కూటమి ప్రభుత్వం నాయకులు తప్పుడు ఎవరినైనా సరే నాతో సహా అందరినీ అరెస్ట్ చేయండి, మీరు ఎంతమందిని అరెస్ట్ చేస్తారు, ఎన్ని లక్షల మందిని అరెస్ట్ చేసినా సరే మేము సిద్ధంగా ఉన్నామని ఒక పిలుపు ఇవ్వడం జరిగింది మా మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దానికి అనుగుణంగానే ఈరోజు మేము అందరూ కూడా తయారుగా ఉన్నాం. ఎటువంటి చర్యలుకైనా సరే, ఎటువంటి కవ్వింపు చర్యలు అయినా సరే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా భయపడే పరిస్థితి లేదు. ఆ రకంగానే జగ్గంపేట నియోజకవర్గ మరి ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను ఒక మాజీ మంత్రిగా, ఒక మాజీ పార్లమెంట్ సభ్యునిగా మరి ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా పోలీస్ అధికారులు కూడా హెచ్చరించడం జరుగుతూ ఉంది. ఇటువంటి తప్పుడు కేసులు బారేస్తే భయపడే పరిస్థితి లేదు.
గతంలో కూడా ఇటువంటి వారు చేయాలనుకుంటే వారు ఎవ్వరు కూడా ఎక్కడ కూడా పరిస్థితి ఉండదు, పెట్టే పరిస్థితి కూడా ఉంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇటువంటి తప్పుడు కేసులు బనాయించడం అనేది మరి చాలా చాలా హేయమైనటువంటి చర్య. ఇప్పటికైనా మరి కూటమి ప్రభుత్వం వాస్తవానికి దగ్గరగా ఉన్నటువంటి చర్యలు తీసుకోండి, కాదంటున్నాను. ఎవరి మీదైనా, ఏ పోలీస్ అధికారి, ఏ పార్టీ వారి మీదైనా, ఎవరి మీదైనా తీసుకునే అధికారం తప్పు చేస్తే, కానీ కక్షపూరితమైనటువంటి చర్యలు చేపడితే మాత్రం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. మరి జగ్గంపేట నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి 4 మండలాలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు మా ఏదైతే మా సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఉన్నారో శ్రీ వెంకటరమణి, కాపాడు వెంకటరమణి వారికి వెన్నంటగా మేము అందరం ఉంటాం. ఇప్పటికే మా లీగల్ సెల్ అడ్వైజర్గా ఉన్నటువంటి శ్రీ గొల్ల ఏడుకొండల గారు, మరి ఆయన ఉభయ గోదావరి జిల్లాల యొక్క ఎస్సీసీఎల్ రీజనల్ కోఆర్డినేటర్గా కూడా ఉన్నారు. ఈరోజు లీగల్ సెల్ ఇన్ఛార్జ్గా కూడా ఈ నియోజకవర్గానికి ఉన్నారు. వారు ఇప్పటికే దీని మీద సంబంధించిన న్యాయస్థానం పరంగా కూడా అన్ని చర్యలు మా నియోజకవర్గానికి సంబంధించిన నాయకులందరూ కూడా వారితో ఉండడం కూడా జరుగుతూ ఉంది. ఆ మండలానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు శ్రీ రావుల గణేష్ రాజా గారు కానీ, టౌన్ అధ్యక్షుడైనటువంటి శ్రీ కాపాడు ప్రసాద్ గారు కానీ, ఇంకా అనేక మంది మన గ్రామానికి సంబంధించిన టౌన్కి సంబంధించినటువంటి నాయకులు శ్రీ గణపతి గారు కానీ, రఘు గారు కానీ, జగాల్ గారు కానీ, ఇలాగ అనేక మంది వారు అన్నట్టు ఉన్నారు. మరి అలాగే కిర్లంపూడి మండలం నుంచి కానీ, గండేపల్లి మండలం నుంచి శ్రీ రామమూర్తి గారు, ఎంపీపీ శ్రీ దొరబాబు గారు, రామకృష్ణ గారు, మండల ప్రెసిడెంట్ గారు, అలాగే కిర్లంపూడి మండలానికి సంబంధించిన తోట బాబ్జీ కానీ, తోట అయ్యన్ గారు కానీ, అరబా సుబ్బారెడ్డి గారు కానీ, అనేక మంది ఈరోజు వారు ఎన్నంటూ ఉంటారు. అలాగే మరి ఈరోజు మా నియోజకవర్గానికి సంబంధించిన నాయకులందరూ కూడా కాపాడు రమణ ఉండడం జరుగుతుంది. ఇప్పటికే ఈరోజు కూడా దాని మీద కొన్ని చర్యలు చేపట్టబోతా ఉన్నాం పార్టీ పరంగా. వాటి అన్నింటినీ కూడా మేము ఈరోజు రమణ గారికి అన్నింటి ఉండే ఉద్దేశంతో కార్యక్రమం.